హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజైతే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. సో మొన్న యాదగిరి గుట్టకి వెళ్ళాం కదా. సో యాదగిరి గుట్ట దర్శనం అయిన తర్వాత మేము స్వర్ణగిరికి వెళ్ళాము. ఎందుకంటే స్వర్ణగిరి కూడా దారిలోనే ఉంటుంది. యాదగిరి గుట్ట వచ్చే ముందే మనకు స్వర్ణగిరి టెంపుల్ ఉంటుందన్నమాట. సో నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా అనమాట. ఎందుకంటే చాలామంది మనం రీల్స్, ఇన్స్టా, మనము youtube కానీ ఇన్స్టా కానీ అన్నీ చాలా వైరల్ అనమాట ఈ స్వర్ణగిరి టెంపుల్ అనేది. సో ఒకసారి చూద్దాం ఎట్లా ఉండింది అని నేను కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను. సో నేను ఒకటి అనుకొని వస్తే ఇక్కడ ఇంకొకటి అయింది. సో అదేందో ముందు ముందు చూపిస్తాను నేను. చాలా అంటే చాలా బాగుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి నాకు భలే అనిపించింది అనమాట. సో కంప్లీట్లీ నాకు తిరుపతి వైబ్ అయితే వచ్చిందండి ఇక్కడ. తిరుపతికి వెళ్ళినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుంది, సో అదే వైబ్ నాకు ఇక్కడ అనిపించింది. స్టార్టింగ్లోనే ఇట్లా వాటర్ పాండ్ ఉండింది అనమాట ఇక్కడ. సో మనమైతే పైకి వెళ్తున్నాం పార్కింగ్ కార్ తీసుకొని. బట్ మేము వేసిన పప్పులో కాలేసింది ఏంటంటే పైకి కాకుండా ఇక్కడే కార్ పార్కింగ్ చేసి ఇక్కడ మెట్ల నుంచి వెళ్ళాల్సి ఉండే అనమాట. ఎందుకంటే స్టెప్స్ ఎక్కి వెళ్తే ఇంకా బాగుండే అనిపించింది నాకు. సో మాకు తెలియదు కదండి, ఫస్ట్ టైం కాబట్టి మేము డైరెక్ట్ పైకి అట్లా వెళ్ళిపోయాము. సో ఇక్కడంతా చూడండి శంకు చక్రాలు, అక్కడ పైన లైటింగ్ కనిపిస్తున్నాయండి. అది నైట్ టైంలో వ్యూ అద్దరిపోతుందంట. నేను నైట్ టైంలో కూడా చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుండిందండి, నాకు చాలా నచ్చింది. భలే పీస్, ప్రశాంతంగా గుడి లోపల అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా భలే ఉండిందనమాట. సో మోస్ట్లీ టెంపుల్స్ అంటే ఇట్లనే ఉంటే భలే అంటే మంచి ప్రశాంతంగా ఉంటుంది మనకి. సో ఇంకొకటి మనకి దర్శనానికి కూడా అంత టైం ఏం పట్టలేదు. అంటే అప్పుడైతే ఫుల్ రష్ ఉండే సమ్మర్లో, ఇప్పుడు అంత పెద్ద రష్ ఏం లేకుండే అండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మాకైతే దర్శనం అయిపోయింది. కానీ అది కూడా మనకి 6 లోపు అయితే తొందర దర్శనం అవుతుంది. ఆఫ్టర్ 6 అయితే ఒక 2 అవర్స్ అయినా పడుతుందండి. ఆఫ్టర్ 6 ఉన్న జనాలు చూడండి, చాలా అంటే చాలా రష్ ఉండే. మేము వెళ్ళేటప్పుడు నార్మల్ ఉండే అనమాట. అంటే ఉన్నారు, బట్ మనకి అంత ఎక్కువ రష్ అనిపించలేదు అనమాట వెళ్ళేటప్పుడు. సో మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చాక చూపిస్తాను మీకు. ఇప్పుడైతే కొన్ని కొన్ని వెహికల్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈవినింగ్ మేము 5కి ఇక్కడ రీచ్ అయ్యాము. 5 o'clock నుంచి జనాలు అయితే స్టార్ట్ అయిపోయి వచ్చేస్తున్నారు. సో మేము కూడా 5కి వెళ్ళిపోయి ఇంకా డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే యాదగిరిగుట్ట నుంచి వస్తూ వస్తూ దారిలోనే ఫుడ్ తినేసి వచ్చాం కాబట్టి ఇప్పుడు దర్శనం చేసుకుంటే ఇంకా మనము దర్శనం చేసుకుని వచ్చేలోపు ఈవినింగ్, మ్యాక్సిమం ఈవినింగ్ అవుతుంది మనకి. ఎందుకంటే అంతా నడుచుకుంటూ అక్కడ వరకు వెళ్ళే వరకు. సో ఇది వచ్చి మేము పైనుంచి చెప్పాను కదా. సో ఇక్కడ రాకుండా మనం స్టార్టింగ్ నుంచే వచ్చామనుకోండి 108 స్టెప్స్ ఉంటాయంట కదా. సో అదంతా ఎక్కి వెళ్తుంటే భలే ఉంటుంది, బాగా అనిపిస్తుంది కూడా. సో మేము అదొకటి మిస్ అయిపోయాము. అక్కడికి ఈ అమ్మాయి అంటనే ఉంది, లావణ్య వాళ్ళ అమ్మాయి. సో తను అంతకుముందు వచ్చి ఉండే అనమాట. ఇక్కడైతే బాగుంటుందంటే మేము అనుకున్నాము ఇక్కడికంటే అక్కడి నుంచే అవి ఉంటాయేమో స్టెప్స్ అని, కానీ కింద నుంచే ఉండిందనమాట. సో ఇదొకటి ఏదైనా మా అంటే అక్కడ స్వర్ణగిరి టెంపుల్ దగ్గర ఒక పెద్ద బంగ్లా లాగా ఉండింది. టెంపుల్ అంటే ఇక్కడ పైన శంకు చక్రాలు ఉన్నాయి కానీ అదేందనేది నాకు కూడా అర్థం కాలేదండి. సో మనం ఇటు నుంచి నడుచుకుంటూ ఇక్కడ వెళ్తే ఇక్కడ టికెట్ కౌంటర్ అదంతా ఉండింది కదా. సో నేను అనేది ఏంటంటే టికెట్ తీసుకోవాల్సిన అవసరమే లేదు, ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయామనుకోండి తొందరగా అయిపోతుందండి. అంత గంటలు గంటలు టైం ఏం లేదనమాట, ఈజీగానే అయిపోతుంది. బట్ టికెట్ కంటే నేను ఫ్రీ వెళ్తేనే ఓకే అనిపించింది నాకు. టికెట్ తీసుకున్నా అదే టైం అవుతుంది, నా ఫ్రీగా వెళ్ళినా అదే టైం అవుతుంది అనమాట. సో అందుకే ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఇట్లా నార్మల్ ఫ్రీ దర్శనం చేసుకోండి, ఈజీగానే అయిపోతుంది. సో ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే చూడండి, మనకి వెంకటేశ్వర స్వామిది ఇట్లా ఈ విగ్రహం ఉండింది కదా, చాలా పెద్దగా ఉండిందండి, చాలా బాగుందన్నమాట. నాకైతే భలే నచ్చింది. ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాను నేను. సో మీలో ఎంతమంది స్వర్ణగిరి టెంపుల్ విజిట్ చేశారనేది చెప్పండి. సో నేను చెప్పింది స్టార్టింగ్ ఇక్కడ అండి. ఇక్కడ పాదాలు చూడండి, పెద్ద పెద్ద పాదాలు, స్వామివారి పాదాలు చాలా బాగుండే ఇక్కడ, చాలా బాగుండే. నేను తర్వాత ఇక్కడికి వచ్చి షూట్ చేశానమాట. సో ఇది నైట్ టైంలో. ఇక్కడ చూడండి కాయిన్స్, ఆ పాదాల మీద కాయిన్స్ నిల్చోబెడుతున్నారనమాట, కాయిన్స్ పెడుతున్నారు. సో ఇక్కడ నుంచి అండి మనకి లోపలికి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తే ఇంకా సూపర్గా ఉంటుంది. సో మీరు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఇట్లా వెళ్ళండి, అటు నుంచి కాకుండా ఇక్కడ నుంచి బాగుంటుంది. ఇంకా మేము దర్శనం అయ్యి వచ్చేసరికి ఇక్కడ బయటికి వస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత పెద్దగా ఉండిందంటే చాలా పెద్దగా ఉండిందండి, చాలా పెద్దగా ఉండింది. నాకైతే బాగా బాగా నచ్చింది విగ్రహం అయితే. చాలాసేపు ఇక్కడే చూసుకుంటూ ఉన్నా. సో మేము వెళ్ళే వరకు జనాలు లేరు, ఎగ్జాక్ట్గా 6 అవుతుంది అనుకుంటాను. ఇప్పుడు చూడండి రష్, చాలా రష్ ఉండింది. ఈ లైన్ మేము అటు సైడ్ నుంచి వచ్చాము అంతకుముందు, ఇప్పుడు ఇటు సైడ్ బయట లైన్ ఉండిందనమాట. సో అంత రష్ ఉండింది ఇప్పుడు ఈవినింగ్ టైంలో. అందరు ఫొటోసు వీడియోస్ అదే బిజీగా ఉన్నారు, దర్శనం చేసుకొని వచ్చిన ఆ దేవుడిని ఆ video ఫోటోలనే ఉన్నారు. కానీ దేవుడు ఉన్నాడండి నిజంగా. నేను చాలా బాగుండు, అంటే చాలా పెద్ద విగ్రహము, మనం మరీ దగ్గర నుంచి చూస్తాం, దేవుడు మనకు మంచిగా కనిపిస్తాడనమాట. పెద్ద విగ్రహం ఉంది, చాలా పెద్ద విగ్రహం, చాలా అంటే చాలా పెద్ద విగ్రహం. నాకైతే ఎంత నచ్చిందో, ఎంత బాగా అనిపిస్తుందో ఆ విగ్రహాన్ని అట్లా చూస్తుంటే భలే ఉండిందనమాట. నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఇట్లా ఉంటుందని కూడా అనుకోలేదు, కానీ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. సో చాలా మంచిగా ఉండే అనమాట. అట్లానే లోపల మనకి అద్దాల మండపం ఉంటుంది, అది ఎంత బాగుంది అద్దాల మండపం అయితే, చాలా సూపర్గా ఉండింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈసారి వెళ్తే చూడండి. సో ఇదంతా బయట వ్యూ అండి. అసలుకి లైటింగ్తో దగ్గదగ్గ మెరిసిపోతుంది బయట ఈ మొత్తం ఈ సరౌండింగ్ అంతా. సో ఇక్కడ వాటర్ ఫౌంట్తో చిన్న మనకి విగ్రహం ఉండి ఇక్కడ వాటర్ ఫౌంట్ ఉండింది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం మెయిన్ ఇంకొకటి చూడాల్సి ఉందండి, ఇటు సైడ్ నుంచి లోపలికండి. అబ్బబ్బబ్బబ్బా, అదైతే సూపర్ అండి, అదైతే మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. సో నేను ఎక్కడెక్కడ మంచిగా అనిపిస్తుందో అక్కడక్కడ ఫొటోస్ అట్లా తీసుకున్నాం అనమాట. చాలామంది దిగుతున్నారండి, ఒకరిద్దరమే కాదు చూడండి, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ తప్ప ఏం లేదు. సో ఖచ్చితంగా అందరు ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. సో నేను కూడా video షూట్ చేశాను, అది వేరేలేండి, ఎందుకంటే మీ అందరికీ చూపించాలి కదా అనేసి. సో ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు చీకటి లేదు, ఇప్పుడు చీకటి అయిపోతుంది. లైటింగ్ చూడండి మీరు, నా చుట్టూ లైట్ చూడండి ఒకసారి, ఈ వాడ వీధులంతా ఒకసారి లైటింగ్ చూడండి. అబ్బా నాకైతే లైటింగ్ చూస్తేనైతే బొబ్బా అనిపించింది, ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉందో నిజంగా. కానీ రష్ కూడా అంతే ఉన్నారు ఈవినింగ్ టైంలో, చాలా ఎక్కువ ఉన్నారు జనాలు. బట్ ఉంటే ఉంటారు. మేమైతే దర్శనం చేసుకొని మంచిగా ఒక గంట సేపు ఇక్కడే స్పెండ్ చేసాం. ఇక్కడ ఒక సెలబ్రిటీ, ఇతను చూసారా అండి, ఆ షర్ట్తో ఇట్లా సెల్ఫీ దిగుతున్నారు కదా, తిను సీరియల్ యాక్టర్ అండి. తన పేరు నాకు తెలియదు, బట్ నేను video షూట్ చేసి ఉంటే నాకు సడన్గా కనిపించారనమాట. అక్కడ ఎవరు గుర్తుపట్టలేదు చాలా వరకు, నేను మాత్రమే చూశాను. అయ్యో సీరియల్ యాక్టర్ అనుకున్నా, కానీ తన పేరు తెలియదు నాకు. వెళ్ళి పలకరిద్దాం అనుకున్నాను కానీ వద్దులే ఎందుకులే డిస్టర్బ్ చేయడం అనిపించింది అనమాట. సో అక్కడంతా మనం లోపలంతా దర్శనం చేసుకొని వచ్చాక మెయిన్ అండి ఇక్కడ మనకి శంకు చక్రాలు, స్వామివారి పాదాలు ఉండి ఇక్కడ దీపాలు పెట్టుంటారనమాట. గుడికి ఎదురుగా కింద ఉంటుంది. ఇక్కడ కూడా భలే ఉంటుంది అనమాట. ఎవరైనా దీపాలు ముట్టించుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ ముట్టించుకోవచ్చు. సో ఇక్కడ నుంచి దండం పెట్టుకొని మనం కిందికి వెళ్దామండి. ఇక్కడ పద్మనాభ స్వామి అంటే రంగనాయక స్వామి టెంపుల్, అంటే నీళ్ళలో రంగనాయక స్వామి పడుకొని ఉంటారు కదా. అబ్బా అది ఎంత బాగుంది, ఎంత బాగుంది నిజంగా, చాలా అంటే చాలా నచ్చింది నాకు. నేను అంటే మాట్లాడుతుంటేనే నా మాటల్లోనే మీకు ఎక్సైట్మెంట్ కనిపిస్తుంది కదా. సో నాకు బాగా నచ్చింది ఫైనల్గా. మీరైతే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా video ని ప్లీజ్ అండి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని video ని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, ఫుల్ బాగుంటుంది.
చూడు హనీ, హనీ బీ, హనీ బీ ఇట్టే ఉండండి, అది తీస్తా మొత్తం. ఇటువల్ల ఎవరి దగ్గర?
వస్తున్నా. ఫోటో లాభాలు
ఇక్కడ హారతిను నైవేద్యం అండి. ఈవినింగ్లో సాయంత్రం అది ఇస్తున్నారనమాట దేవుడికి. సో అక్కడ నేను కొంచెమే షూట్ చేశాను, ఎక్కువ video షూట్ చేయొద్దంటే అది పెట్టేటప్పుడు ఏం షూట్ చేయలేదు, తర్వాత అయిపోయే టైంలో అయితే షూట్ చేశానండి. సో నా video నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. So thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. ఒకసారి ఫుల్గా చూసేయండి, ఇక్కడ అంతా ఎంత బాగుంది, ఇక్కడ వాటర్ అంతా ఎంత బాగుందో మీరు ఒకసారి మొత్తం చూసేయండి.
ఇధర్ కా భాయ్.